జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. భగవద్బంధువులారా, భగవద్ రామానుజాచార్య స్వామి వారు ఎన్నో ఉపాయాలు మనకి తెలియచేశారు భగవంతుని పొందడానికి. అయితే వాటిల్లో త్యాజ్యము, ఉపాధేయమని కొన్ని ఉన్నాయి. ఏవి స్వీకరించాలో ఏవి వదలాలో చెప్పారు. అందులో మనందరం ప్రతినిత్యం చేసేటువంటి భగవంతుని స్తోత్రాలు కావచ్చు, ఆరాధన కావచ్చు, వీటిల్లో చేయకూడనివి కొన్ని ఉన్నాయి. వాటిని వదలండి. వాటికే విరోధి పరిహారము అనే పేరుతో ఇవి విరోధులు, మీకు మిమ్మల్ని ఎదగకుండా ఆపేసేవి అని మనకి తెలియచేశారు. వాటిల్లో కొన్నిటిని మనం తెలుసుకున్నాం. ఈరోజు భక్తి విరోధి అని తెలుసుకుందాం. అంటే మనం భగవంతుని పొందడానికి ఆ భగవంతుని యందు భక్తిని చూపిస్తుంటాం. ఆ భక్తి మనకి విరోధం కాకూడదు. అంటే భక్తి విరోధం ఎందుకు అవుతుందండి? భక్త్యా త్వనన్యయా శక్య అన్నాడు కదా కృష్ణుడు. భక్తితో మాత్రమే నేను లభ్యమవుతాను అని. మరి అలాంటప్పుడు భక్తి మనకి విరోధం ఎందుకు అవుతుంది అనిపిస్తుంది. ఇందుకీ భక్తి అంటే ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. మనకంటే కింద వాళ్ళ మీద మనం చూపించేటటువంటి ప్రేమకి వాత్సల్యము అని పేరు. ప్రేమనే మనం భక్తి అంటాం. ఆ ప్రేమ ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుంది. సమాన వయస్కుల మధ్య కనుక ఈ ప్రేమ ఉంటే దాన్నే లౌల్యము అని పిలుస్తారు. మనకంటే కొంచెం పెద్దవాళ్ళ మీద మనం చూపిస్తే దానికి గౌరవము అని మనం చెప్తాం. గురువు యందు ప్రేమను చూపిస్తే దాన్ని భక్తి అని పిలుస్తారట. అదే భగవంతుని మీద చూపిస్తే దానికి భక్తి యోగము అని పేరు. అయితే భక్తి అంటే ప్రేమ అనుకున్నాం కదా, అది అమ్మా నాన్న విషయంలో కావచ్చు, గురువు విషయంలో, దైవం విషయంలో మనం ఈ భక్తిని చూపిస్తుంటాం. అబ్బో మా వాడికి ఎంత భక్తోనండి, అసలు మమ్మల్ని కాలు కింద పెట్టనివ్వడండి అంటుంటారు. అమ్మా నాన్న చెప్తుంటారు కదా. అయితే భక్తి కేవలం ఉంది అని భజన చేస్తే కాదు, ఫోటో పెట్టి దండ వేస్తే కాదు కదా. భక్తి ఎప్పుడు క్రియాన్వితమై ఉంటుంది. అంటే సేవారూపకంగా మనకి గోచరిస్తూ ఉంటుంది. నాకు ఆయన అంటే ఇష్టము అని అన్నామంటే ఇష్టం కేవలం మనసులో ఉండదు కదా, ఆ ఇష్టం ఒక క్రియని చూపిస్తూ ఉంటుంది. వారికి ఇష్టమైన పుష్పాలు, వస్త్రాలు, అలాగే ఆహార పదార్థాలు, వస్తువులు ఏముంటే అవి వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఎందుకు? మనం ప్రేమించాం గనక, వారిని ఇష్టపడుతున్నాం కనుక ఇష్టమైన వ్యక్తికి అన్నీ ఇవ్వాలి అని కోరుకుంటుంటాం. దానికే పేరు భక్తి అని మనకి శాస్త్రం తెలియజేస్తుంది. అలాంటి భక్తి భగవంతుని మీద మనం చూపిస్తూ ఆయన్ని మనం పొందాలని, ఆయన అభిమానాన్ని మనం చవి చూడాలని ఎన్నో రకాల సేవలు చేస్తూ ఉంటాం. అయితే అవన్నీ ఆయన ఆనందం కోసం ఉండాలి తప్ప నా ఆనందం కోసం అన్నట్టు ఉండకూడదు. ఉంటే అవి ప్రతిబంధకం అవుతాయి. రామానుజుల వారు భక్తిని చూపిస్తున్నారు. భగవంతునికి చాలా ఇష్టమైంది భక్తి కదా. భక్త్యా త్వనన్యయా శక్య అని ఇందాక మనం అనుకున్నట్లుగా భక్తికి లొంగిపోతాడు పరమాత్మ. ఎలాగా? పరమాత్మ అనేవాడు ఒక మదించిన ఏనుగైతే ఏనుగుని లొంగ తీసుకోవాలి అంటే మావటి వాడికి ఒక చిన్న అంకుశం కావాలి. అంకుశంతో ఏనుగును లొంగ తీసుకుంటాడు. అలాగే పరమాత్మ ఆయన ఒక మదించిన ఏనుగే. ఆయన మనం లొంగ తీసుకోవడం చాలా కష్టం. అసలు కనపడితే కదా మనకి ఆయన్ని వశం చేసుకోవడానికి. మరి కనపడని ఆ భగవంతుణ్ణి మనం వశం చేసుకోవాలి అంటే అంకుశం లాంటిది కేవలం భక్తి మాత్రమే. ఆ భక్తికి దేవుడు లొంగుతాడు. భక్తి క్రీతో జనార్దన, ఆ భక్తికి అమ్ముడు కూడా పోతాడు. అంతటి వాడు భక్త సులభుడు అంటారు కదా. భక్తి కలిగిన వాడినే భక్తుడు అంటారు. ఆ భక్తుడికి చాలా సులభుడట సర్వేశ్వరుడు. మరి అలాంటి భగవంతుడు మనకి లభించాలి అంటే ఈ భక్తి కావాలి కదా. అయితే ఈ భక్తితో మనం ప్రేమపూర్వకంగా ఆయన నామస్మరణ చేయటమా, లేదు ఆయనకు కావాల్సినటువంటి సేవ చేయటమా, ఇవన్నీ చేస్తూ ఇది నన్నేదో ఉద్ధరిస్తుంది అని చేయకండి. ఈ భక్తి భగవంతుణ్ణి ఆనందింపచేస్తుంది అని అనుకుంటే మంచిది. కానీ చాలామంది భగవంతుని విషయంలో భక్తిని చూపుతారు. ఆ భక్తిని చూపి ఇంకో చేయి చాచి స్వామి నాకేమిస్తావు అని అడుగుతుంటారు. లేదో వాడికి కావాల్సినటువంటి ఫలాలన్నీ కావాలని అడుగుతుంటాడు. అందుకని అలా భక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ దోషపూరితం చేసుకోకండి. అయితే ఆ భక్తి కూడా ఇంకెలా ఉండాలో తెలిసిన అనన్య భక్తి అంటే పరమాత్మకి చాలా ఇష్టం. అనన్యము అంటే ఆయన తప్ప ఇంకోటి ఏది లేకపోవటం. అలాంటి అనన్య భక్తుడికి పూర్తిగా ఊడిగం చేస్తాడు సర్వేశ్వరుడు. అనన్య భక్తి అంటే ఆయన్ని అందరితో కలపకూడదుట. ఈయన ఆయన సమానమేనండి అంటానికి వీల్లేదు. నత సమస్య అభ్యధికశ్చ కుతోన్యః.
ఆయనతో సముడు కానీ ఆయన కంటే అధికుడు కానీ లేడు, అందరూ ఒకటేనండి అనేస్తాం. అది కూడా తప్పే. ఎందుకంటే అందరికంటే విలక్షణుడు, అందరికంటే గొప్పవాడు పెరుమాళ్ అంటున్నాం, అందరికంటే పెద్దవాడు కదా. అలాంటి పెద్దవాడిని అందరితో కలిపేయచ్చునా? అలా కలపడం కూడా ఒక దోషమే. అందుకని ఆయన చాలా గొప్పవాడు, మనం ఆశ్రయించిన పరమాత్మ. అటువంటి పరమాత్మ విషయంలో ఎవరు ప్రేమ చూపుతారో, ఎవరైతే గనక ఈ ప్రేమ పండిన ప్రేమ కావాలి, భక్తి అంటాం. ఆ భక్తి కూడా మూడు రకాలుగా ఉంటుంది. అంతటా పరమాత్మను దర్శించడం, దర్శనం పరభక్తి స్యాత్ అంటుంది శాస్త్రం. భగవంతుడు అణువణువున ఉన్నాడు కదా, అలా అణువణువున ఉన్న పరమాత్మని దర్శించడం అదొక గొప్ప యోగ్యత అండి. అలా దర్శించడమే కాదు, దర్శించిన పరమాత్మ నా హృదయంలో కూడా ఉన్నాడు. అలా ఉన్నటువంటి స్వామి ఎప్పుడు నన్ను వదిలి ఉండడు. అలా అనుకుంటే దానికి పరజ్ఞానము అంటారు ఆ భక్తికి పేరు. ముందేమో అంతటా ఉన్న దైవాన్ని చూస్తే దాన్ని పరభక్తి అన్నారు. ఆ స్వామి నా హృదయంలో కూడా ఉన్నాడని అక్కడ కూడా భగవంతుని దర్శించగలిగితే దాన్ని పరజ్ఞాన భక్తి అన్నారు. అంతకంటే విలక్షణమైంది పరమాభక్తి. అంటే ఈ లోపల ఉన్నటువంటి స్వామి నన్ను ఎప్పుడూ వదిలి ఉండకూడదు. అమ్మో ఈ స్వామి నాకు దూరం అయిపోతేనో నేను ఎలా ఏమైపోతానో అని ఆయన విషయంలో ఇంకా ఇంకా ప్రేమను పెంచుకుంటారట. అది పరమాభక్తి అంటారు. భగవద్ రామానుజుల వారు శరణాగతి గద్యలో ఇదే కోరతారు. హే భగవన్, పరభక్తి పరజ్ఞాన పరమాభక్తి కృత అంటూ నాకు ఈ పరభక్తి పరజ్ఞాన పరమాభక్తుల్ని అనుగ్రహించు, ఎటువంటి కోరిక నాకు ఉండకూడదు. ఈ మూడు భక్తులతో నీకు ఆనందం కలిగేలాగా నా ప్రవృత్తి ఉండాలి, నీకు ఒక సాధనంలా నేను ఉండాలి, అంతే తప్ప నిన్ను సాధనంగా చేసుకుని నేనేవో ఫలాలు పొందడానికి ఉండకూడదు. నీకంటే అన్యమైన ఫలం నాకేమీ వద్దు. ఆండాళ్ తల్లి చెప్పినట్లుగా మత్తైనం కామంగళ్ మాత్, వేరొక కోరిక ఏది నాకు వద్దు, ఒకే కోరిక, తండ్రి నువ్వు బాగుండాలి, నువ్వు నాకు కావాలి, అంతే. అంతకంటే వేరే కోరిక ఏమొద్దని కోరుకోగలగాలి. అంతే తప్ప భగవంతుడి కంటే వేరైన ఐశ్వర్యాలన్నీ మనం కోరామా అది తప్పు. అందువల్ల మిగతా ఐశ్వర్యాలే కావు, ఆయనే గొప్ప ఐశ్వర్యము, అలాంటి గొప్ప సంపద. నేనే ఈ భక్తిని సాధించానండి అనుకోకూడదు. ఆ భక్తిని ఇచ్చేవాడు కూడా భగవంతుడే. అందువల్ల భక్తి రూపాపన్న జ్ఞానం ఆళ్వార్లకు ఇచ్చేట పరమాత్మ. అందువల్లే వాళ్ళు వాస్తవమైనటువంటి ఆ పరమాత్మ తత్వం తెలుసుకుని ఈ లోకంలో నిస్సారమైనటువంటి ఈ సంసారంలో ఉండేటువంటి లోకంలో అందరూ వ్యామోహించే కనకము, కాంత ఈ విషయాలలో వీళ్ళకి దృష్టే లేదు మన ఆ పూర్వాచార్యులకు కానీ ఆళ్వార్లకు కానీ. అలాంటి గొప్ప మహనీయులు. అందులో మన ఆళ్వారు చెప్తుంటారు కదా, మయర్వర మదినలం అరుళినన్ యవనవన్. భగవంతుడు ఎంత గొప్పవాడండి, నాకు అజ్ఞానం ఏం లేనటువంటి భక్తి రూపాపన్న జ్ఞానాన్ని ఇచ్చాడు అంటారు. అలాంటి భక్తి రూపాపన్న జ్ఞానాన్ని మనందరికి కూడా పరమాత్మ ఒసగాలి. లేదు అలాంటి భక్తి రూపాపన్న జ్ఞానం కలిగిన ఆళ్వార్ల విషయంలో అనన్యమైన భక్తి, పరమాత్మ విషయంలో అనన్యమైన భక్తి మనకి ఆ భగవంతుడు అనుగ్రహించాలి అని మనం కోరుకుంటూ ఈ భక్తి విరోధిని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మనం చేసే భక్తితో పరమాత్మ కంటే ఇతరమైనవేవి కోరుకోకుండా ఆయనకి మంగళాశాసనం చేయటమే భక్తుడి లక్షణం. మంగళాశాసనం అంటే అందరికీ తెలుసునన్ను, ఆ పరమాత్మ బాగుండాలి, ఆయన సుఖంగా ఉండాలి అని భగవంతునికి మంగళం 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 అంటూ ఆ పరమాత్మకి అహర్నిశలు మంగళాశాసనం చేసే స్వరూపమే భక్తుని యొక్క స్వభావం. అలాంటి స్వభావాన్ని కలిగి ఉండి తదితరమైన కోరికలన్నింటినీ లేకుండా చేసుకోవడమే మన స్వభావం. అందువల్ల భక్తికి విరోధి ఏది? పరమాత్మ కంటే అన్యమైనవి కోరుకోవటమే. అలాగే పరమాత్మతో సమానంగా అందరి దేవతల్ని చూడడము, వాళ్ళంతా పరమాత్మ శరీరంలో అవయవాలు అలా భావిస్తూ ముందుకు సాగుదాం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారేక విహారిణి శ్రీమన్నారాయణాచార్య స్వామిని నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.